అందరికీ కూడా నమస్కారం అండి. నేను మీ Komali. Welcome back to our channel Komali Prem. అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం అనగానే కూడా మనకి చీరలతో రెడీ అయిపోతాము. వరలక్ష్మీదేవి వ్రతము, అలాగే శ్రావణ శుక్రవారాలు అందరం కూడా జరుపుకుంటాము. ముఖ్యంగా మ్యారీడ్ ఉమెన్కి బాగా చీరలు అంటే చాలా అభిమానం ఉంటుంది. మనకి ఎన్ని వెరైటీ డ్రెస్సెస్ ఉన్నా సరే మనకి చీర కట్టులో ఉన్న అందం ఇంకెక్కడా కూడా రాదండి. ఈ శ్రావణ మాసానికి నేను కొన్ని sarees అయితే డిజైన్ చేసుకున్నాను. వాటిని బ్లౌజెస్తో సహా ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది చూపిస్తానండి. వీడియోలోనికి వెళ్ళబోయే ముందు అందరికీ కూడా స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇక వరుసగా ఇక్కడ డిజైన్ చేసిన sarees అన్నీ కూడా పెట్టేశానండి. ఒక్కొక్కటి కూడా చూద్దాము. ఫస్ట్ ఈ saree ఒకటి డిజైన్ చేసుకున్నాను. ఈ saree వచ్చేసి మనకి పూజకి బాగుంటుంది అని చెప్పి పట్టు saree అనమాట. మనకి ఇలా ఉందండి. ఇదంతా కూడా పళ్ళు పళ్ళు అయితే రెడ్ కలర్లో వచ్చింది. అండ్ ఇదంతా కూడా saree మొత్తం కూడా మనకి సిల్వర్ కలర్లో వచ్చిందండి. మొత్తం సిల్వర్ కలర్ మీద లైట్గా ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చింది. పట్టు sarees బాగుంటాయి కదా. ఇది ముగ్దాలో తీసుకున్నది. అలాగే ఇక్కడ మనకి బోర్డర్ కూడా రెడ్ కలర్ బోర్డర్ అనమాట. దీనికి అక్కడక్కడ పింక్ అండ్ బ్లూ కలర్ బుట్టి కూడా వచ్చిందండి. పూజకి ఆస్పీషియస్గా ఉండాలని చెప్పేసి ఇది ఒకటి డిజైన్ చేసుకున్నాను. దీనికి ఎల్బో హ్యాండ్స్లో శారీలోనే రన్నింగ్ బ్లౌజ్ నేను స్టిచ్ చేయించాను. కొన్నిటికి రన్నింగ్ బ్లౌజెస్ స్టిచ్ చేయించాను, కొన్నింటికి వేరేగా ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఆ ఫ్యాబ్రిక్ డిజైన్స్ అండ్ ఆ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. ఇది ఒక saree అనమాట. ఇవన్నీ కూడా ఇలా సెట్ చేసి మనకి పెట్టేసుకుంటే అవసరమైనప్పుడు కట్టుకోవచ్చు కదా మనం. ఇది నెక్స్ట్ saree అండి. ఇది ఏంటంటే మనకి తేనె కలర్ మొత్తం కూడా, దీంట్లోనే బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా మంచి తేనె కలర్ వచ్చింది. అలాగే క్రింద కూడా floral design, red colour floral design వచ్చింది. మనకి నేవీ బ్లూ కలర్ బోర్డర్ శారీలోనే వచ్చిందండి. ఇది మనకి ఎలాంటి వాళ్ళు కట్టుకున్నా భలే సన్నగా కనిపిస్తారు. లోపలంతా కూడా ఇలా ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి వాష్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది saree చూడడానికంటే కూడా కట్టుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఇదంతా కూడా క్రింద బార్డర్ ఇలా వస్తుందన్నమాట. కింద బార్డర్ చూసారా, ఇక్కడ రెడ్ కలర్ వచ్చి పైన తేనె కలరు, క్రింద నేవీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. అలాగే మనకి ఈ బార్డర్కి మ్యాచ్ అయ్యేలాగా బ్లౌజ్ ఇది రెడీమేడ్లో తీసుకున్నది. ఇది మీషోలో నేను రెడీమేడ్లో తీసుకున్న బ్లౌజు. మనకి నెక్ అలాగే ఇక్కడ నడుం దగ్గర మొత్తం కూడా గోల్డ్ థ్రెడ్ వర్క్తో డిజైన్ వచ్చింది. బ్యాక్ మొత్తం బ్యాక్ నెక్ అంతా కూడా ఇలా గోల్డ్ థ్రెడ్ వర్క్తో డిజైన్ వచ్చింది. మనకి ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. ఎల్బో హ్యాండ్స్కి కూడా ఇలాగే గోల్డ్ థ్రెడ్ వర్క్తో చిప్ వర్క్తో చక్కగా డిజైన్ వచ్చి అక్కడక్కడ మంచి బుటీ వచ్చింది. నేవీ బ్లూ డార్క్ కలర్ కదా, కాంబినేషన్ మీద మనకి గోల్డ్ కలర్ ఉంది. ఈ బ్లౌజ్ దీనికే కాకుండా ఎటువంటి కాంట్రాస్ట్లో వేసుకోవచ్చు, ఇలాంటి వాటికి కూడా సూట్ అవుతుంది. అలాగే మనకి navy blue colour mix and match చేసుకుని వేసుకునే sarees కూడా ఇవి వేసుకోవచ్చు అండి. మనకి రెడీమేడ్ బ్లౌజెస్ అనేసరికి ఒక ఫ్రీ సైజ్ ఇస్తారు. మనకు కావాలనుకుంటే కనుక ఇక్కడ ఖర్చు దగ్గర మనం ఒక్క స్టిచ్చింగ్ వేసుకుంటే కనుక మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అంటే అక్కడక్కడ ఇక్కడ చిన్న చిన్న నెక్ దగ్గర, అలాగే బ్యాక్ సైడ్ చిన్న చిన్న స్మాల్ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. అడ్జస్ట్మెంట్స్ లేకుండా అయితే రెడీమేడ్ బ్లౌజెస్ కొంచెం కష్టమే, కానీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటే మాత్రం చాలా బాగుంటాయి రెడీమేడ్ బ్లౌజెస్. ఈ రెడీమేడ్ బ్లౌజ్ నాకు ఫోర్ ఎయిటీ రూపీస్ పడిందండి. అంటే దీనిలోనే మనకి త్రీ ఫిఫ్టీలోనూ ఉన్నాయి, ఫోర్ ఎయిటీలో, అలా సైజెస్ని బట్టి ఉన్నాయి. Next saree, light colour sarees అంటే నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పి లైట్ కలర్ saree ఒకటి తీసుకున్నాను. ఇది నెట్టెడ్ క్లాత్, లైట్ వెయిట్ అనమాట. మనం ఎప్పుడైనా సరే క్యారీ చేయొచ్చు, షాపింగ్ క్యారీ చేయొచ్చు, మనం ట్రావెలింగ్లో వేసుకోవచ్చు, అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. ఇంకా వర్కింగ్ ఉమెన్ అయితే కనుక ఆఫీస్కి కూడా చాలా బాగుంటాయి. ఇది లైట్ ఆరెంజ్ కలర్ వచ్చి మనకి ఇక్కడ సిల్వర్ కలర్ మొత్తం కూడా బార్డర్ వచ్చింది. ఇక్కడ స్మాల్ బుటీస్ కూడా ఉన్నాయి, ఇక్కడ చిన్న చిన్న బుటీస్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. మనకి పింక్, గ్రీను, ఎల్లో మంచి మంచి బుటీస్ ఉన్నాయి. saree మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఇది saree అయితే ఇలా ఉంటుందండి. మనకి మంచి మంచి బుటీస్ ఉండి కట్టుకుంటే మాత్రం చాలా నీట్గా ఉంటుంది. దీనికి మనకి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు, కానీ నేను కొంచెం కాంట్రాస్ట్లో కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలని చెప్పేసి బ్లౌజ్ని ఇలా అయితే డిజైన్ చేశాను. మనకి ఏదైతే బార్డర్ ఇలా సిల్వర్ కలర్ వచ్చిందో సేమ్ బార్డర్ క్లాత్నే నేను తీసుకున్నాను. ఇది డైరెక్ట్గా ఇక్కడ మనకంతా కూడా బ్లౌజ్ మీద గోల్డ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టుకున్నాను. జనరల్గా నా బ్లౌజెస్ అన్నీ కూడా నేనే డిజైన్ చేసుకుంటాను, నేనే స్టిచ్చింగ్ కూడా చేసుకుంటాను. ఇలా చేశానండి. ఇక్కడ ఏదైతే ఫ్లోరల్ డిజైన్ వచ్చిందో అలాంటి ఫ్లోరల్ ప్రింట్ ఉన్న ఒక క్లాత్ నేను తీసుకున్నాను. ఇది మనకి మీటర్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ పడింది. స్టిచ్చింగ్ నేనే కాబట్టి పర్వాలేదు. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా అంటే తీసుకున్న ప్రతి బ్లౌజ్ కూడా సేమ్ saree కనే కాకుండా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని వేరే వేరే sarees కూడా వేసుకునేలాగా ఉన్నాయి. నెక్స్ట్ saree, శ్రావణ మాసం అంటే మనకి ఆస్పీషియస్గా ఫస్ట్ గుర్తుకొచ్చే colour yellow colour. Yellow colour తీసుకున్నాను. అయితే ఎల్లో కలర్కి ఎప్పుడు కూడా మనకి మంచి కాంట్రాస్ట్లో వస్తూ ఉంటాయి కదా, ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ అలా వస్తాయి బార్డర్స్ అయితే. దీనికైతే ఆరెంజ్ కలర్లో తీసుకున్నాను. ఇది ఆర్గాంజా saree అండి, లైట్ వెయిట్లో వస్తుంది. మనకి పైన చిన్న బార్డరు, అలాగే క్రిందకు వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా saree అయితే ఇలా ఉంది. ఇది నాకు బాగా నచ్చింది. అనుకోకుండా షాపింగ్ వెళ్తే కరెక్ట్గా మ్యాచ్ అయ్యి బాగా తీసుకున్నాను. మనకి ఆస్పీషియస్గా ఉంది, లోటస్ డిజైన్ వచ్చింది saree మొత్తం కూడా. లోటస్ లీఫ్ ఇలా గ్రీన్ కలర్లోవి, అలాగే ఆరెంజ్ కలర్ లోటస్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్స్ చాలా బాగుంది కదా. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, కానీ అది కొంచెం ఆర్గాంజా అంత ఇదిగా లేదు. నేను వేరే డిజైన్ చేసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశానండి. ఎక్కడైతే ఆరెంజ్ కలర్ బార్డర్ ఉంది కదా, ఇది కూడా మనకి బ్లౌజ్కి మొత్తం కూడా గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్తో ఇలా వచ్చింది. ఇది కూడా ఎటువంటి sarees మీదకి వేసుకున్నా సరే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని చాలా బాగుంటుంది. ఇవైతే షార్ట్ హ్యాండ్స్ పెట్టి కుట్టుకున్నాను. నేను ఆల్రెడీ ఫ్యాబ్రికే డిజైనరీ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. కొంచెం గోల్డ్ కలరే ఎందుకు తీసుకున్నాను ఇలా డిజైన్ ఉన్నది అంటే కనుక గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఉంటే దేనికైనా సూట్ అవుతుంది కదా. ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే సేమ్ ఈ సారీకి మాత్రమే వేసుకోవాలి. అలా కాకుండా ఎటువంటి సారీస్కైనా సరే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని వేసుకునేలాగా ఇలా తీసుకున్నాను. బాగుంది కదా కాంబినేషన్. ఇది పూజ కట్టుకుంటే మాత్రం అద్దరిపోతుంది. కొంచెం డార్క్ కలర్లో పిల్లలతో వెళ్ళే వాళ్ళకి బాగుండేలాగనమాట. పిల్లలతో మనకి మాపుకి ఆగేలాగా తీసుకున్నాను. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, కాటన్ ఫ్యాబ్రిక్లా ఉంది. కొంచెం నెట్లా వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, yellow and orange floral design ఇలా ఉంది saree అంతా కూడా టోటల్గాను. మనకి క్రింద అయితే గ్రీన్ కలర్ వచ్చింది. అయితే గ్రీన్ కలర్ ఈ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈ ఫ్లోరల్ ఉంది కదా, ఈ ఫ్లోరల్ కాంబినేషన్లో బ్లౌజ్ తీసుకున్నాను. ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. సేమ్ ఇక్కడైతే మనకి ఎలాంటి అయితే ఫ్లోరల్ డిజైన్ వచ్చిందో అటువంటి ఫ్లోరల్ డిజైన్ వచ్చి కొంచెం గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉండేటట్టు ఇది కూడా షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుని కుట్టుకున్నదే. ఇలా వెనకాల ప్రిల్స్ అయితే ఇలాంటివి చాలా బాగుంటాయి కదా, ఇలాంటి ప్రిల్స్ కూడా పెట్టాను, థ్రెడ్స్. అంటే ఈ మధ్య ఏంటంటే సెల్ఫ్లో కాకుండా రన్నింగ్ బ్లౌజెస్ కాకుండా కాంట్రాస్ట్లో యూస్ చేస్తున్నాము. ఈ సారీకి ఈ బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే కనుక కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది. అలా కాదు సిమిలర్గా వేసుకోవాలంటే కనుక మనకి ఇలాంటి గ్రీన్ కలర్లో కూడా బ్లౌజ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ saree పోచంపల్లి saree అండి. ఈ పోచంపల్లి saree ఇలా వస్తుంది. మొత్తం పోచంపల్లి ప్యాటర్న్లో. ఇంకా పోచంపల్లి అనగానే క్లాత్ అయితే సూపర్, ఇంకా తిరిగి చూసుకోక్కర్లేదు. మనకి ఇదంతా కూడా మస్టర్డ్ ఎల్లోలా ఉంది. ఇక్కడ పోచంపల్లి ఇక్కత్తు ఒక ప్యాటర్న్లో వస్తాయి కదా డిజైన్స్, అలా వచ్చింది. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో టూ డబుల్ కలర్ కాంబినేషన్లో మనకి మొత్తం బార్డర్ వచ్చిందండి. saree అంతా కూడా ఇలా ఉంటుంది. saree కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఆఫీస్ ఫంక్షన్స్కి బాగుంటాయి, పూజలకి బాగుంటాయి, పెళ్ళిళ్ళకి బాగుంటాయి. ఇలాంటి sarees దేనికి కట్టుకున్నా సరే సూపర్గా ఉంటాయి. ఇంకా దీని మీదకి నేను బ్లౌజ్ డిజైన్ అయితే ఇలాంటిది సెట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది కదా, ఇలాగే హ్యాండ్స్కి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేలాగనమాట. హ్యాండ్స్కి ఎలిఫెంట్ డిజైన్లా వచ్చింది, థ్రెడ్ వర్క్ అనమాట, థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్తో ఇలా వచ్చేలాగా మనకి ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్కి ఎప్పుడైతే డిజైన్ వచ్చిందో ఎల్బో హ్యాండ్స్ అయితే మనకి ఎలివెంట్ లుక్ ఉంటుంది. అందుకని చెప్పేసి మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా గ్రీన్ కలర్ మీద చిప్ వర్క్తో ఇలా డిజైన్ చేసుకుంటే కనుక మనకి బ్లౌజ్ ఎంత లుక్ వస్తుందో అంత బాగుంటుంది. అయితే మగ్గం బ్లౌజెస్ కూడా యూస్ చేస్తున్నాము. మగ్గం వర్క్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది అవుతుంది. ఇవన్నీ కూడా పీసెస్ ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. ఈ పీస్ అయితే మనకి ఫ్యాబ్రిక్ ఇదే నేను స్టిచ్ చేసుకున్నాను.
ఇది నెక్స్ట్ saree. శ్రావణ మాసం అనగానే మనకి red colour, green colour, yellow colour ఇలా కొన్ని కాంబినేషన్స్తో అయితే చాలా బాగుంటాయి. ఇది డార్క్ గ్రీన్ కలర్ మీద మనకి మంచి కాంట్రాస్ట్లో ఆరెంజ్ కలర్ బార్డర్, ఇదంతా కూడా పట్టు ఫ్యాన్సీ saree అనమాట. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, ఫ్యాన్సీ కూడా మనకి పూజలు కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. పైన మనకి స్మాల్ డిజైన్ బార్డర్ వచ్చింది, క్రింద అయితే కనుక చాలా పెద్ద బార్డర్ ఆరెంజ్ కలర్ వచ్చింది. అయితే దీనికి నేను ఆల్రెడీ ఆరెంజ్ కలర్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, అవి డిజైన్ చేసుకున్నవి. ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ వేరే ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కూడా మనం డిజైన్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవచ్చు. సేమ్ రన్నింగ్ బ్లౌజ్ని ఇలా కుట్టుకున్నాను అనమాట. అంటే ఇది ఇంకా వేస్ట్ కాకుండా ఇలా కట్టుకున్నా సరే చాలా అందంగా ఉండేటట్టుగా నేను ఇలా పూజకి బాగుంటుంది, పేరెంటానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒక పెయిర్ కింద ఇలాగే స్టిచ్ చేస్తాను. ఇవన్నీ కూడా ఐరన్ చేసినవి, మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్స్ అన్నీ ఓపెన్ చేసేస్తున్నాను కదా, మళ్ళీ ఒకసారి సెట్ చేసుకోవాలి. ఆర్గాంజా మోడల్ వస్తుంది, సెమీ ఆర్గాంజా sarees. ఇది వైట్ saree మీద మనకి blue and green colour floral design వచ్చింది. ఇలాగా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాబట్టి దీని మీదకి ఏంటంటే ఇక్కత ప్యాటర్న్లో నేను నార్మల్ కాటన్, ఇప్పుడు మనకి హండ్రెడ్ రూపీస్ పీసెస్ వస్తున్నాయి కదా, ఇలాంటి బ్లౌజ్ పీసెస్, ఇలాంటి బ్లౌజ్ పీస్ తీసుకుని దాన్ని ఏంటంటే ఇలా బుట్ట చేతులు పెట్టుకుని కుట్టుకున్నాను. ఈ బుట్ట చేతులతో చాలా బాగుంటాయి. ఎప్పుడో ఫ్యాషన్ వచ్చేది బుట్ట చేతులు, ఈ బుట్ట చేతులు పెట్టుకుని సింపుల్గా కుట్టుకున్నాను అనమాట. ఇది షాపింగ్కి బాగుంటుంది. ఇంకా మనకి చెప్పక్కర్లేదు, ఇలాంటి sarees ఆఫీస్కి డైలీ చక్కగా కట్టుకున్నా సరే సూపర్గా ఉంటాయి. యాక్చువల్గా అయితే ఈ శారీకి blue colour and green colour కాంబినేషన్లో బ్లౌజ్ కూడా అదిరిపోతుంది. ఎప్పుడైనా సరే అటువంటి ఫ్యాబ్రిక్ ఉంటే కనుక తీసుకుంటాను. కాకపోతే ఇవి తక్కువ రేటు అనమాట ఈ sarees, అంటే సింపుల్గా డిజైన్ చేసేసుకున్నాను. ఇది ఆల్రెడీ కట్టుకున్న శారీయే, కాకపోతే వన్ ఆర్ టూ టైమ్స్ కట్టుకున్నాను. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, జరీ అనమాట, ఓన్లీ ప్లెయిన్ జరీ saree. దీనికి ప్లెయిన్ బ్లౌజు లేకపోతే వైలెట్ ఎటువంటి కాంబినేషన్ వేసుకున్నా సరే మనకి చాలా బాగుంటుంది. ఇది కూడా పూజలకి చాలా బాగుంటుంది. అండ్ మనకి క్లాత్ స్మూత్గా ఉంటే డే మొత్తం కూడా కట్టుకోవచ్చు మనం, అందుకని చెప్పేసి ఇది డిజైన్ చేసుకున్నాను. ఇది నెక్స్ట్ saree అండి. మనకి కాఫీ కలర్ saree మొత్తం వచ్చి చాలా మంచి బ్యూటిఫుల్గా ఉంది. కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మంచి లైట్ వెయిట్ saree, ఎక్కువగా లైట్ వెయిట్ sarees కట్టుకుంటూ ఉంటాను. ఇలా బార్డర్ అయితే వచ్చిందండి గ్రీన్ కలర్. మనకి ఇలాంటిదే ఇచ్చారు, కాకపోతే బ్లౌజ్ దానికంటే కూడా కొంచెం బెనారస్లో అయితే బాగుంటుందని చెప్పి నేను బెనారస్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. ఇలా మనకి గోల్డ్ పైపింగ్ ఇచ్చేసి సేమ్ మనకి పళ్ళు అండ్ బార్డర్ ఎలా అయితే ఉందో సేమ్ కాంబినేషన్లో ఇలా బెనారస్ బ్లౌజ్ అనమాట. ఇది వేసుకుని కట్టుకుంటే కనుక సూపర్ అదిరిపోతుంది ఈ saree.
సాంప్రదాయంగా ముగ్గులు డిజైన్ వచ్చింది. saree అంతా లైట్ వెయిట్లో ఇలా గ్రీన్ అండ్ కాఫీ కలర్. మనకి ఎస్పెషల్లీ మ్యారేజెస్కి, శ్రావణ మాసానికి సెలెక్ట్ చేసుకునేటప్పుడు కలర్ కాంబినేషన్స్, కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అందంగా ఉంటాయి. ఇవి ఎలా డిజైన్ చేసుకుని పెట్టుకున్నాను మొత్తం ఈ sarees అన్నీ కూడా. నెక్స్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న saree కూడా అండి, ఇదంతా కూడా లైట్ లావెండర్ కలర్ saree అనమాట. Light lavender colour tissue saree. దీని మీద మంచి లీఫీ డిజైన్ వచ్చింది. అలాగే ఏదైతే వైట్ కలర్ లీఫీ డిజైన్ వచ్చిందో ఇలా వచ్చిందనమాట. వైట్ కలర్ లీఫీ డిజైన్ వచ్చిందో సేమ్ అలాంటిదే నేను కొంచెం సిల్వర్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో కొంచెం డిఫరెంట్గా ఉండాలి, కాంట్రాస్ట్లో కూడా కాకుండా కొంచెం సిమిలర్ కలర్స్లా ఉండాలని చెప్పేసి ఇటువంటి బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకున్నాను. అండ్ పళ్ళుకైతే మనకి ప్రిల్స్ వచ్చాయి, చాలా అందంగా ఉంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేను మీకు చూపించిన శారీస్లో మీకు ఏ saree నచ్చింది, ఏ కలర్ నచ్చింది, ఒకవేళ దాని ప్రైస్ ఎంత తెలుసుకోవాలనుకుంటే, ఏ షాప్లో కొన్నాను, దాని ప్రైస్ ఎంత కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. డీటెయిల్స్ అయితే ప్రతిదీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much.